నాకు ఎప్పుడో డౌట్ వస్తుంది శిల్ప గారు, కుంకుడుకాయలు ఇలాంటి మీరు షాంపూస్ వాడతారా, సబ్బులు వాడతారా? Do you use anything which is synthetic or made or process?
Shampoo, conditioner I couldn't avoid అండి, because you know we color our hair little bit. Obviously we're greying, so little touch ups ఉంటాయి మాకు కూడా. సో ఆ టచ్అప్ అయినప్పుడు, especially when you use hair color, natural products will negate it. ఇంకా రఫ్గా అయిపోతుంది. చిన్నప్పటి నుండి ఓన్లీ కుంకుడుకాయ వాడుకుంటూ వచ్చి మెహందీయే పెట్టుకొని ఉంటే, mehndi doesn't suit my hair, first of all, because my hair is already very rough. So shampoo, conditioner is something that I'm not able to avoid. Soap, yes, because I have different, మా నానమ్మ గారు నాకు కొన్ని you know like స్నానం పౌడర్స్ చేసిస్తారు. ఇక్కడ వేప చెట్టు ఉంది. అప్పుడప్పుడు వేప చెట్టు అడ్డం పెరుగుతుంటే కొ- కొమ్మలు కట్ చేసి ఆ- ఆ ఆకుల్ని ఎండబెట్టి ఆ, శనగపిండిలో కలుపుకొని we use that. But again, one time a day I I use natural, other time I do soap. Soap కూడా ఎందుకంటే మళ్ళీ ఎవ్రీ మంత్ ఒక డబ్బా, బాడీ వాషెస్ ఎక్కువైపోయాయి ఇప్పుడు. ఎవ్రీ మంత్ ఒక డబ్బా అంటే just imagine, oh till when you're alive, ఇంకొక ఇరవై సంవత్సరాలు బతికినా ప్రతి నెలకు ఒక డబ్బా అంటే how much plastic you're generating, and one person in the family.
పన్నెండు into ఇరవై, అవును.
అది ప్రతి ఒక్కరు ఒక్కొక్క డబ్బా వాడితే కనుక it's too much. So I shifted to soaps.
Soap ఇంకొంచెం eco friendly, biodegradable.
Biodegradable, and సోప్లో కూడా నాన్ గ్లిసరిన్, నో పారాబెన్స్ అవన్నీ ఉన్నాయి. So again, you have to keep looking for brands that are making non synthetic and natural, almond oil తోని అలా చేస్తున్నారు చాలా మంది. Many many companies are doing now. కొంచెం ఒక టెన్ మినిట్స్ కేటాయించి మీరు రీసెర్చ్ చేస్తే కనుక ఒక టూ త్రీ బ్రాండ్స్లో ఒక్కొక్క ప్రోడక్ట్ ట్రై చేసి మీకు నచ్చినప్పుడు ఇంకా you continue with that product. And paper wrapping is not synthetic again, ఆ బ్రౌన్ పేపర్ ప్యాకేజింగ్ వస్తుంది. సో బేసికలీ సోప్తోని మీరు you're not creating or generating trash.
స్నానం చేసేటప్పుడు నలుగు పెట్టుకుని చాలామంది స్పెషల్ స్నానం చేస్తారు. సో అది అది మంచిదంటారా? అంటే అభ్యంగన స్నానం అది ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు గ్లాస్, కొరియన్ గ్లాస్ స్కిన్ అంటున్నారు అందరూ బయట.
<laughs> అవును.
చాలా మందికి డౌట్ ఏంటంటే శిల్పగారు ఏం చేస్తారు, does she use any special you know technique to exfoliate her skin అని.
ఎక్స్ఫోలియేట్ అంటే లైక్ I have exfoliators అండి సన్న, you know you get some good products also, or you can use శనగపిండి. That's the best actually the కానీ శనగపిండి డైరెక్ట్గా వాడకుండా కొంచెం హనీ వేసి సాఫ్ట్నింగ్కి, దాంట్లో కొంచెం ఆమండ్ ఆయిల్, అంటే అట్లా మరీ గరుకుగా ఉండకుండా, you can't you know be too harsh on your skin.
శనగపిండి. మ్మ్. Hmm.
So ఇలాంటి one two drops almond oil and then కొంచెం హనీ వేస్తే ఆ texture will be smooth, it will be little more gentler on your skin.
Hmm.
And water hydration is very important, and sweating. అది అందరు అనుకుంటారు just because, see, unless you work on yourself, aging అనేది it doesn't have to be so fast.
అదే.
Aging slows down drastically. మొన్న అంటే టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఏదో మషిన్ ఉండింది, I don't know how far it's accurate. I was, I think, forty one forty two అప్పుడు, but my parameters showing that I'm my body is no is aging as a thirty five year old body.
Oh.
So so you you are have you have an age, but uh, you you don't have to age at that speed if you work upon yourself.
Right right right
So that's what sweating, why I'm talking about is sweating వల్ల టాక్సిన్స్ బయటకు వచ్చి ఆ స్కిన్ టెక్స్చరే మారిపోతుంది. మీరు చూడండి, ఎప్పుడైనా ఎవరైనా ట్రెడ్మిల్ పైన ఒక హాఫ్ అన్ అవర్ రన్ చేస్తే you looks like glowing, లోపల నుండి ఏదో కాంతి <laughs> వస్తున్నట్టు. ఆ స్వెట్ బయటకు వచ్చేసి టాక్సిన్స్ అంతా ఫ్లష్ అవుట్ అయ్యి you can see the clarity on your skin.
అది.
So that is also very important.
No, మీకు ఎంత స్పష్టత ఉంది, క్లారిటీ ఉంది శిల్ప గారు. మీ ఫ్రెండ్ సర్కిల్లో they must look at you with awe and wonder.
అయ్యో, అట్లేం లేదు.
ఎవరు అంత పట్టించుకోరు కదా, మీరు చెప్పినంత పట్టించుకుంటారా మీ ఫ్రెండ్స్ లో ఎవరు? అంటే అంత శ్రద్ధ unless you are inclined towards.
నాకు అంటే బిజీ ఉంటే పట్టించుకోరు, but they try little little, yeah, little little.
Everybody.
అంటే వి ఇన్స్పైర్ ఈచ్ అదర్. వాళ్ళకి తెలిసింది నేను నేర్చుకుంటాను, నాకు తెలిసింది వాళ్ళు నేర్చుకుంటారు. So it's more like that.
Yeah, so చాలా విషయాలు మీ నుంచి చాలా మంది కామెంట్స్, క్వశ్చన్స్ చూస్తుంటే it's amazing, they want to hear so much from you. One thing I really want to ask you before we wind up, శిల్ప గారు, మీరు జంతు ప్రేమికులు, మీకు రెండు బ్యూటిఫుల్ డాగ్స్ ఉన్నాయి ఇంట్లో.
మూడు ఉండేటి.
మూడు.
Three months back I lost one, Kali. Haven't spoken about her, but yeah, but Not really.
Was it very hard? చాలా కష్టం కదా?
I sent her off with a celebration, like celebrate చేసి దాన్ని పంపించాను.
hmm.
అది కూడా నా వరల్డ్లో లాస్ట్ బ్రెత్ she left.
మ్మ్.
అంటే I knew she was going and I don't know.
ఒంట్లో బాలేక చచ్చిపోయింది కుక్క.
ఒంట్లో బాగా సడన్ గా ట్యూమర్స్ వచ్చేసాయి. నాకేమనిపిస్తుంది అంటే, this might sound foolish for people watching this, but she took a lot of our stress or నల్ల కుక్క ఇంట్లో ఉంటే సడన్ గా చనిపోతే దాని అర్థం చాలా దృష్టి మీ పైన ఉన్నప్పుడు it absorbs and helps you get away from that. And I strongly feel, అంటే నాకు స్ట్రాంగ్లీ అంటే it's a conviction. మీరు మీరు ఎంత నన్ను ఫూలిష్ అన్నా కూడా ఆ లోపల ఒక నోయింగ్ అని ఉంటుంది, దృఢంగా అట్లా అది నాకు తెలుసు అన్న నోయింగ్ ఉంటుంది కదా. I knew that she sacrificed herself for something which could cause, అంటే మా ఇంటి పైకి వచ్చే ఏదో పెద్దదాన్ని తన మింగేసిందన్న స్ట్రాంగ్ నమ్మకం నాకుంది.
మ్మ్.
ఇది ఇది అనుకున్న తర్వాత, you won't believe, నేను బయటకు అన్నది కాదు, I started getting different people sending me, తెలిసి ఇది చనిపోయిందని తెలిసి కాదు, రీల్స్ అయినా కానివ్వండి, కొందరు షేర్ చేసినాయి, ఆల్ అబౌట్ this.
ఈ టాపిక్ గురించి.
ఈ టాపిక్ గురించి, to make my understanding strong and assertive.
understanding.
అది ఒక నేచర్ you know
universe అలాగే, యూనివర్స్ సైన్స్ అలాగే పంపిస్తుంది, కరెక్ట్.
అది నేను ఎవరికి చెప్పలేదు. చ- చనిపోయిందని కూడా ఇంకా చెప్పలేదు ఇంకా. లేకపోతే నేను యూస్ యూజువల్లీ ఇన్స్టాగ్రామ్ మీద పెట్టేదాన్ని. ఇంకా త్రీ మంత్స్ అయింది, నాకు ధైర్యం చావ అవ్వట్లేదు దాని గురించి మాట్లాడడానికి. మీరు అన్నారు ఇప్పుడు, I don't know why I'm sharing this, కానీ ఆ అది ఆ సంఘటన జరిగినాక నాకు ఎందుకు అట్లా అనిపించింది, నువ్వు అనుకున్నది కరెక్టే అని ప్రూవ్ చేయడానికి not even Indian, international scientist అవన్నీ మాట్లాడి అబ్జర్వ్ చేసి కొన్ని స్టడీస్ చేసిన reels started coming to me.
So yeah, so I really, you know she saviour.
I know, I know.
<laughs>
ఎంత ప్రేమగా మీరు చూసుకుని ఉంటారు.
అవును.
అదే మీరు అంటే ఆల్మోస్ట్ లైక్
అది నా తల్లిలాగా అనిపించేది, నే- నేను మదర్ అనిపించేది కాదు. అండ్ సమన్ డాగ్ రీడింగ్ అని ఉంటుంది ఒకటి. డాగ్ రీడింగ్లో నేను తను రీడింగ్ చేయించాను. ఆ తను అన్నది కూడా అంతే, she played the role of your mother, not, she never treated you as a mother. మీరు తనకి అల్ల అమ్మలా కాదు, అది మీకు తల్లిలాగా వచ్చిన కార్మిక్ బాండ్ ఉండింది అని. సో it is my తల్లి protected me <laughs> in whichever form.
I know, Absolutely, no no true true. చాలా విషయాలు చెప్పారు ఇవాళ శిల్ప గారు.
Thank you స్వప్న గారు, మీరు నా నుండి లాగుతారు ఇలాంటివన్నీ.
నో, I think మీరు చాలా విల్లింగ్గా చెప్పే విధానం, మీరు పంచుకుంటున్న పద్ధతి చాలా మందిని ఆకట్టుకుంది. I think రాబోయే వారాల్లో we'll speak more, continue to have as many conversations as the universe facilitates.
Thank you. అదేదో, yeah, I think it's intention, it's happenings, and I want to not question this. అంటే క్వశ్చన్ అడగను ఎందుకు ఇన్ని చేస్తున్నాను. If it is receiving being received well.
మీకు వచ్చిన కామెంట్స్ అర్థమైపోయింది కదా ఎన్ని వచ్చాయో.
అదే పది మందికి ఉపయోగపడుతుంది, వాళ్ళ జీవితం ఏదో చిన్న రూపకంగా మారుతుంది అంటే కనుక నా అదృష్టం అని నేను భావిస్తున్నాను.